Hi friends, welcome to my channel. కళ్ళు తిరిగి పడిపోయిన కృష్ణను టెస్ట్ చేసి కృష్ణ ప్రెగ్నెంట్ అని చెప్పిన అమృత షాక్లో ముకుంద. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక ఎలా అయినా సరే కృష్ణను ఇరికించాలని, కృష్ణని ఇంటి నుంచి బయటకు గెంటేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకుని అబార్షన్ చేయించేసుకుంటుంది. ఇక ముకుంద అయితే అబార్షన్ చేయించుకున్నాను అన్న విషయం కృష్ణకి చెప్పగానే ముకుంద చెంప పగలగొట్టి కుప్ప కూలిపోతుంది. ఎందుకు ఇలా చేశావు, కావాలనే చేశావని అర్థమవుతుంది. ఆదర్శ్ని పెళ్లి చేసుకోవాలని నీకు మనసులో ఉంటే మేము ఆదర్శ్ కాళ్ళు వేళ్ళు పట్టుకుని బ్రతిమలాడేవాళ్ళం కదని చెప్పి అంటూ ఉంటుంది. నా ఉద్దేశం అది కాదు, నిన్ను కాపాడడం కోసమే ఇలా చేశాను. నువ్వు ప్రెగ్నెంట్ అంటూ ఎంతో ఇబ్బంది పడుతున్నావు. ఇక పెద్దత్తయ్యకి నా విషయం తెలిసింది. అత్తయ్య ఇప్పుడు టెస్ట్ చేయమని చెప్పి నీతో చెప్పారు. అలా చెప్తే ఇప్పుడు టెస్ట్ కానీ చేస్తే నీ చేతులతోనే నీ బిడ్డని పోగొట్టుకుని పరిస్థితి వస్తుందని ఇలా చేశానని చెప్పి లేనిపోని సాకులన్నీ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ముందు చెప్తే నేను అర్థం చేసుకోలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది. నిజంగానే తను స్వార్థంతోనే ఇదంతా చేసింది, కావాలని మనల్ని ఆట పట్టించి ఇక తను సంతోషపడుతుంది. మన బ్రతుకులతో తను ఎందుకు ఇలా ఆడుకుంటుందో నాకైతే అర్థం కావడం లేదని చెప్పేసి ఇక మురారి కూడా ముకుంద నిజస్వరూపాన్ని అయితే తెలుసుకుంటాడు. తను స్వార్థంతోనే చేస్తుందన్న విషయాన్ని అయితే అర్థం చేసుకుంటాడు. ఆదర్శ్ మాత్రం ముకుందని పెళ్లి చేసుకోవడానికి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ముకుందే తన జీవితంలోకి వచ్చిందని, ఇక పూర్తిగా తన ప్రేమ తనకే సొంతమవుతుందని చెప్పేసి ఆదర్శ్ అయితే సంబరపడుతూ ఉంటాడు. ఇక కృష్ణ దగ్గరికి వచ్చి, ఎలాగైనా సరే నువ్వే నా పెళ్ళిని ఆపాలి, లేకపోతే నిజాన్ని మొత్తం బయట పెట్టేస్తానని చెప్పేసి అంటూ బెదిరిస్తుంది ఇక ముకుందైతే. ఈలోగా కృష్ణ కళ్ళు తిరిగి పడిపోతుంది. కృష్ణ ఎప్పుడైతే కళ్ళు తిరిగి పడిపోతుందో దాంతో అందరూ కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏమైంది కృష్ణ అని చెప్పేసి అంటూ కంగారు పడిపోతూ గబగబా గదిలోకి తీసుకుని వెళతారు. అలా తీసుకుని వెళ్ళి అమృతకి కాల్ చేస్తుంది. ఇక అమృత వచ్చేలోపు ముకుంద కంగారు పడుతుంది. ఏంటి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది ఏంటి కృష్ణ, ఏమైంది? ఏదైనా జరగరాంది జరిగితే ఇక నన్ను మురారి జీవితంలో క్షమించడు, నేను చేసిన తప్పు వల్లే కృష్ణ ఆ పరిస్థితికి వచ్చిందని చెప్పి అనుకుంటాడు. సడన్గా ఇలా జరిగిందేంటి, నేను బెదిరించకుండా ఉన్నా సరిపోయేదేమో అని చెప్పేసి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోగా ఇదంతా నీ వల్లే జరిగింది, నీ కారణంగానే ఇప్పుడు నా కృష్ణ ఆపదలో పడింది అని చెప్పేసి అంటూ ఆల్రెడీ ఇక ముకుందని మురారి అసహించుకోవడం మొదలు పెడతాడు. ముకుంద వల్లే ఈరోజు కృష్ణకు ఆ పరిస్థితి వచ్చిందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా కంగారు పడుతూ ఉంటాడు. భవానీ అయితే తన కోడలి కడుపులో బిడ్డకు ఏమైందని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోగా ఇక అమృత రానే వస్తుంది. ఇక మురారి అయితే ఇప్పుడు ఇప్పుడు ఆంటీ వచ్చారు. ఆంటీ కనుక టెస్ట్ చేశారు అంటే కృష్ణ కడుపులో బిడ్డ లేదన్న నిజం తెలిసిపోతుందేమో. ఇప్పుడు ఎలా ఆపాలి? ఇంతకాలం ఏదో సాకులు చెప్పి ఆపాం, కానీ ఇప్పుడు కృష్ణ సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటూ టెన్షన్ పడిపోతూ ఉంటాడు ఇక మురారి. పెద్దమ్మ, నేను ఆసుపత్రికి తీసుకువెళ్తాను, లేకపోతే ఆంటీ వచ్చేదాకా వెయిట్ చేస్తే కృష్ణకి ప్రమాదమేమో. ఆసుపత్రికి వెళ్ళిన పెద్దమ్మ? లేదు, వచ్చేస్తుంది, ఇక దగ్గరలోనే ఉన్నానని చెప్పి నాకు కాల్ చేసింది, ఇప్పుడే జస్ట్ కాల్ చేశానని చెప్పేసి భవానీ అయితే అంటూ ఉంటుంది. అది కాదు పెద్దమ్మ, ఆసుపత్రిలో అయితే అన్ని స్పెషాలిటీస్ ఉంటాయి కదా అని చెప్పేసి మురారి ఎలాగైనా సరే కృష్ణని ఆసుపత్రికి తీసుకువెళ్ళాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏంటి మురారి గారు, ఎందుకలా కంగారు పడుతున్నారు? కళ్ళు తిరిగి పడిపోయింది అంతే కదా, ఈ సమయంలో అదంతా కామన్ కాబట్టి మీరేమీ టెన్షన్ పడవలసిన అవసరం లేదు అని చెప్పేసి కావాలనే ఇక ముకుందలా మాట్లాడుతూ ఉంటుంది. ముకుంద ప్రతి మాట మురారికి అర్థమవుతూ ఉంటుంది. కావాలనే ముకుంద ఇదంతా చేస్తుందని చెప్పేసి అనుకుంటూ ఇక ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈలోగా అమృత రాని వస్తుంది. అలా వచ్చేసరికి, రావే త్వరగా రా, వచ్చి కృష్ణకి ఏమైందో ఒకసారి చూడు, అసలే ప్రెగ్నెంటు, ఎక్కడికి వెళ్ళొద్దని చెప్తే వినదు, ఏదో ఒక చోటికి వెళ్ళి వస్తూనే ఉంటుంది, ఏదో ఒక స్ట్రెస్ తీసుకుంటూనే ఉంటుంది. ఒక పక్క ఆదర్శ్ పెళ్లి పనులు కూడా తనే చూస్తుంది. నేను తనకి చెప్పాను ఏ పని చెయ్యొద్దు, ఇక ఆదర్శ్ పెళ్లి పనులు కేవలం మురారికి చెప్పు అంతే, గైడెన్స్ చేయని చెప్పాను తప్ప, కానీ తను వినిపించుకోదు, ప్రతి పని చెయ్యాలి అంటుంది. ఆ మేడం ఎట్లు ఎక్కి దిగొద్దంటే ఇంకా ఆ రూమ్ కూడా ఖాళీ చేయలేదు అని చెప్పేసి భవానీ రకరకాలుగా టెన్షన్ పడుతూ ఇక అమృతతో చెప్తూ ఉంటుంది. నేను వచ్చాను కదా, నువ్వెందుకు టెన్షన్ పడతావు, నేను చూస్తాను, కృష్ణకి ఏం కాదు, కృష్ణ కడుపులో బిడ్డకి ఏం కాదు, ఎందుకు అలా కంగారు పడిపోతావు అని చెప్పేసి అమృత సరే ఎక్కడుంది కృష్ణ అని చెప్పేసి లోపలికైతే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఈలోగా కృష్ణ స్పృహలో ఉండదు. మురారి కంగారు పడిపోతూ ఉంటాడు. ఈ రోజుతో ఇక కృష్ణ బండారం బయటపడిపోతుంది. నా కడుపులో బిడ్డ లేదు, అలాగే కృష్ణ కడుపు పండదని, కృష్ణ కడుపులో ఎలాంటి బిడ్డ లేదని ఇప్పుడు ఆ అమృత చెప్పేస్తుంది. దెబ్బకు కృష్ణ అలాగే మురారిలకు పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా కృష్ణని ఇక పెద్ద తీయ బయటకు గెంటేస్తుందని చెప్పేసి సంబరపడుతూ ఉంటుంది రూమ్ బయట తిరుగుతూ కంగారు పడుతూ. ఇక ఈలోగా నువ్వెందుకు అటు ఇటు తిరుగుతున్నావు, నువ్వు కూడా కూర్చో అని చెప్పేసి తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుసు కదా, అందుకు భవానీ అయితే ముకుందని కూడా కూర్చోమంటుంది. ఈవిడేంటి కొత్తగా నా మీద కేరింగ్ చూపిస్తుంది అంటే నేను ప్రెగ్నెంట్ అని అవును తెలిసిపోయింది కదా అందుకని అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే అమృత టెస్ట్ చేస్తుంది. అమృత లోపలికి వెళ్ళి కృష్ణని చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగానే మురారికి మాత్రం చాలా టెన్షన్ అయితే ఎదురైపోతుంది.
బయటకు వచ్చిన అమృతని చూసి కంగారు పడిపోతూ మురారి ఇప్పుడు ఏం చెప్పబోతుందో, కృష్ణకి కడుపులో బిడ్డ లేదని చెప్పి చెప్పేస్తుందేమో ఆంటీ, ఇప్పుడు పెద్దమ్మ ఏం చేస్తారో ఏంటో, కృష్ణ మీద నా మీద ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పేసి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటాడు. డాక్టర్ అది కాదు డాక్టర్, ఒక్కసారి నేను చెప్పేది వినండి డాక్టర్ అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంటి మురారి ఎందుకు కంగారు పడుతున్నావు? కంగారు పడవలసిన పని ఏమీ లేదు, ఎందుకు అంతగా టెన్షన్ పడుతున్నావు? ఏంటి భవానీ చెప్పు, నీ కొడుక్కి ఎందుకు కంగారు పడుతున్నాడు? తన భార్య మాత్రమే ఇక ప్రెగ్నెంట్ అయ్యిందా ఏంటి? ఇక అందరూ ప్రెగ్నెంట్ అవుతారు, అలాగే అందరూ బిడ్డని కంటారు, ఎందుకు అంతగా కంగారు పడుతున్నావు? ఏం కాలేదు, తను స్ట్రెస్కి గురై కాస్త కళ్ళు తిరిగాయి అంతే, తన కడుపులో బిడ్డకి ఏం కాలేదు, తను కూడా క్షేమంగా ఉంది, కాసేపట్లో కళ్ళు తెరుస్తుంది, మీరేం టెన్షన్ పడవలసిన అవసరం లేదని చెప్పేసి అమృత అయితే చెప్తుంది. మురారికి ముకుందకి పెద్ద షాకే ఎదురవుతుంది. ఈలోగా ఇక భవానీ అయితే తన కోడల దగ్గరికి సంతోషంగా వెళ్ళి ఇక కృష్ణ కృష్ణ అంటూ లేపుతూ ఉంటుంది. ఈలోగా బయటికి వస్తాడు అమృత దగ్గరికి మురారి. ఆంటీ అది కాదండి మీరు చెప్పేది. అవును, కృష్ణ కడుపులో బిడ్డ ఉంది, అది కూడా క్షేమంగా ఉంది, కృష్ణ ప్రెగ్నెంటు ప్రెగ్నెంట్ అని మీరు చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? అది కాదు, మీరు కన్ఫర్మ్ చేశారా? అవును కన్ఫర్మ్ చేశాను, కృష్ణ ప్రెగ్నెంటు, అందుకే తను కళ్ళు తిరిగి పడిపోయింది, తను కాస్త నీరసంగా కూడా ఉంది, తనని జాగ్రత్తగా చూసుకో మురారి అని చెప్పేసి ఇక అమృత చెప్పేసరికి ముకుందకు పెద్ద షాక్ ఎదురవుతుంది. అసలు కృష్ణ ప్రెగ్నెంటే కాదని కృష్ణని ఇంట్లోంచి బయటకు గెంటేయడానికి ప్లాన్ చేసుకున్న ముకుందకైతే మాత్రం పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. అసలు ప్రెగ్నెంటే కాదని చెప్పి వైదేహి చెప్పింది, అలాంటిది ఇప్పుడు తను ప్రెగ్నెంట్ అవడం ఏంటి, ఇదేం కొత్త ట్విస్టు అని చెప్పేసి అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. ఈలోగా ఇక కృష్ణ లేచేసరికి మురారి వచ్చి సంబరపడుతూ నీ కడుపులో బిడ్డుంది, అది కూడా క్షేమంగా ఉందని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అలా చెప్పడంతో ఇక చాలా చాలా సంబరపడిపోతూ నిజమేనా అని చెప్పి పదే పదే అడుగుతూ ఉంటుంది. అదేంటి మీరే కదా నువ్వు గర్భవతి అని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు నిజమా అబద్ధమా అంటావేంటి? అదేమీ లేదు, అంటే కాస్త స్ట్రెస్కి గురయ్యాను కదా, బిడ్డ ఎలా ఉందో ఏంటని భయపడ్డానని చెప్పేసి అనేసరికి భయమేమీ లేదు, అంతా క్షేమంగా ఉంది, ఇక నుంచి నేను చెప్పినట్టు వినకపోతే ఊరుకోను తింగరి అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది భవానీ. కానీ ముకుందకు మాత్రం షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది, ఇలా జరగాలి. అలాగే ఇక ముకుంద నిజస్వరూపం బయటపడాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్.